హైదరాబాద్లో జరుగుతున్న ప్రకృతి సేంద్రియ మేళాకు రైతులు, ఔత్సాహికుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన పంట ఉత్పత్తులకు మంచి మార్కెట్ కల్పించే లక్ష్యంతో ఈ మేళాను నిర్వహిస్తున్నారు. ఈ మేళాను సందర్శిస్తున్న పలువురు యువత, ఔత్సాహిక రైతులకు ఇక్కడి ప్రతినిధులు సాగు సలహాలు, సూచనలు చేస్తున్నారు. అయితే మరింత మంది రైతులు సేంద్రియ సాగును చేపడితే ఈ ఉత్పత్తులు అందరికీ అందుబాటులోకి వస్తాయని మేళా నిర్వాహకులు చెబుతున్నారు.
హైదరాబాద్లో ప్రకృతి సేంద్రియ ఉత్పత్తుల మేళా రెండు వేల పంతొమ్మిది సందడిగా సాగుతోంది. తెలంగాణ గో ఆధారిత రైతుమిత్ర సంఘం ఆధ్వర్యంలో ఏకలవ్య ఫౌండేషన్, గ్రామ భారతి, రైతునేస్తం ఫౌండేషన్, భారతీయ కిసాన్ సంఘం సంయుక్త భాగస్వామ్యంలో ఈ మేళా జరుగుతోంది. ఈ మేళాలో ప్రకృతి సేంద్రియ పద్ధతిలో పండించిన పంట ఉత్పత్తులను స్టాళ్లలో విక్రయిస్తున్నారు. పూర్తిగా సేంద్రియ పద్ధతిలో పండించిన ఉత్పత్తులకు కొనుగోలుదారుల నుంచి విశేష స్పందన లభిస్తోంది.
భారతదేశం అంతా అక్కడక్కడ అంటే కొంతమంది రైతులు దాచిపెట్టిన వంగడాలు ఉన్నాయి. నవారా, పర్పుల్ రైస్, చిట్టి ముత్యాలు, గోదావరి ఉసుకు ఇట్లా రకరకాల దేశీ వారి వంగడాలు ఏ కెమికల్ లేకుండా వండుతాయి. ఇటువంటి రకాలు సేకరించి ఇప్పుడు నేను నూట రెండు రకాలు నా నా దగ్గర ఉన్నాయి. నూట రెండు రకాలు పండిస్తున్నా ఏ కెమికల్ లేకుండా గోదావరి వ్యవసాయంతో ఇటువంటి పండించి చాలా మంది జిల్లాలకు చాలా రైతులకు నేను ఇస్తున్నా. తౌడు తీయకుండా అలా పోపించుకొని మొలక వేస్తే మొలక వస్తాయి వాటి లెక్క. అలా పోయించుకొని అంటే రైస్ మిల్ వాళ్ళకు ఒక డెబ్బై కిలోల బస్తాకు వంద యాభై రూపాయలు ఇస్తే ఆ రకంగా పోషిస్తారు. అలా పోయించుకొని ఆ బియ్యంను కుండల్లో వంట చేసుకొని తింటే చాలా ఆరోగ్యంగా చాలా ఆరోగ్యంలో చాలా మార్పు వస్తుంది.
ప్రస్తుతం నేనైతే ఒక్క వరిని మాత్రమే చేస్తా ఉన్నాను. అది సింపుల్గా మందులు వేయకుండా, భూమిలో ఫెర్టిలైజర్ లేదు, పైన పెస్టిసైడ్స్ లేదు, అలా పండించుదామని చెప్పి గత ఐదు సంవత్సరాల నుంచి పండిస్తా ఉన్నామండి. అవి మేమే తింటూ ఉన్నాం, చాలా ఆరోగ్యంగా అనిపించినాయి. కొంతమంది తోటి రైతులకు కూడా, వినియోగదారులకు కూడా అందించడం జరిగింది. దాని గురించే ఈరోజు ముఖ్యంగా వినటం, తెలుసుకోవటం, మరొక అడుగు ముందుకేద్దామన్న ధైర్యంతో ఇక్కడ దాకా వచ్చామండి. ఎగ్జిబిషన్ ఇది చాలా విలువైందండి. ఖర్చు ఎక్కువ వస్తుంది, ఆదాయం తక్కువ వస్తుంది. ఫస్ట్ ఆర్గానిక్లో ఇది సేల్స్కి వచ్చేటప్పటికి త్వరగా రావాలంటే రాలేరు కొనేవాళ్ళు ముందుకి.
కార్యశాలలు, శిక్షణా కార్యక్రమాలు, అవగాహన సమ్మేళనాలు, ప్రదర్శనలు, ఇష్టాగోష్ఠి చర్చలు, క్రయ విక్రయాలతో మేళా సందడిగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచి ప్రకృతి సేంద్రియ రైతులు మేళాకు హాజరై సరికొత్త విధానాలపై అవగాహన పెంచుకుంటున్నారు. ఈ క్రమంలో శాస్త్రవేత్తలు రైతుల సందేహాలు, అనుమానాలు నివృత్తి చేస్తున్నారు. వర్మీ కంపోస్ట్, డీకంపోస్టు జీవన ఎరువు, ఘనామృతం, గోమూత్రం, పంచగవ్య, సేంద్రియ ఆహారోత్పత్తులు, ఔషధ మొక్కలు, మూలిక ఉత్పత్తులకు చక్కని స్పందన లభిస్తోంది.
నేను రెండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తాను. ఇప్పుడు ఓన్లీ ప్యాడీ పండించిన, ప్యాడీ కూడా మంచిగానే సగం దిగుబడి వచ్చింది. ఫస్ట్ ఇయర్ కాబట్టి చాలా తక్కువ వచ్చింది. ఏ మందులు ఏమి కెమికల్ లేకుండా పండించి అది ఆ విలేజ్ని ఆ విధంగానే ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించడానికి నేను కృషి చేస్తున్నా. అదేవిధంగా ఒక పది ఎకరాలు మామిడి తోట ఆర్గానిక్స్తోనే చేస్తాను. భవిష్యత్తులో సక్సెస్ అవుతుందని నమ్మకంతో నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నా.
దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి నేను ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. నేను ఏదైతే పండిస్తానో పండించింది స్టార్టింగ్ నా ఇంటి పూర్తిగా నేను పండించేవాడిని. ఆ తర్వాత మా మిత్రులు, నాకు దగ్గర వాళ్ళు అంతమంది మాకు కూడా అదే కావాలి అంటే చెప్తే దాదాపు ఇప్పుడు నేను ఒక ఐదు ఎకరాల దాకా సేంద్రియంగా పండించి తక్కువ రేట్లో నేను వాళ్ళకి సప్లై చేస్తున్నాను. వాళ్ళకు మంచి ఆహారం తినిపించాలి, మంచి ఆర్గానిక్ ఫుడ్ తినిపించాలనేటువంటి కాన్సెప్ట్ తోటి దీన్ని చేస్తున్నాము. నాతో పాటు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతులకు కూడా దీన్ని తెలుపుతూ ఇంకా కొంతమంది రైతులను కూడా ఆర్గానిక్గా ప్రోత్సాహం చేస్తున్నాము. మేము ఇప్పుడైతే రెండు రకాలు పండిస్తున్నాం, దఫ్తారి అనేది ఒకటి, తెలంగాణ సోనా అనేది ఒకటి.
త్వరలో జిల్లా, మండల కేంద్రాల్లో ఈ తరహా మేళాలు నిర్వహించి రైతులు, వినియోగదారులను ప్రోత్సహిస్తామని మేళా నిర్వాహకులు ప్రకటించారు.
అయితే ముఖ్యంగా రైతులు పండించిన పంటలకు, సేంద్రియ ఉత్పత్తులకి మంచి ధర కల్పించాలి, మంచి మార్కెటింగ్ ఏర్పాటు చేయాలి, మంచి ప్లేస్ ఒక మేళాలాగా కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో చాలామంది రైతులు కూడా పాల్గొన్నారు. వారు పండించిన పంటలను డైరెక్ట్గా ఇక్కడ తెచ్చుకొని అమ్ముకోవడం, అలా అదే కాకుండా ఇక్కడ అనేక మంది వినియోగదారులకు కూడా రైతులు పండించిన పంటలు, వారు పండించిన ఉత్పత్తులు కూడా తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల డైరెక్ట్గా వినియోగదారులే డైరెక్ట్ రైతులతో మాట్లాడుకొని వారికి కావాల్సిన వస్తువుల్ని గ్రామాల నుంచి తెప్పించుకుంటారు. ఆ విధంగా ఒక వేదిక ఇది చాలా శుభసూచకం.
ముప్పై సంవత్సరాల నుంచి ఒక రెండు ఆవులు కొంటే ఇప్పుడు నా దగ్గర యాభై ఆవులు ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయాన్ని కూడా ఎక్కువ సేంద్రియ పదార్థాన్ని ఉపయోగిస్తూ చేస్తూ వస్తున్నాము. కానీ ఈ సంవత్సరం గత సంవత్సరం నుంచి పూర్తిగా ఈ కెమికల్స్ వాడకుండా కేవలం ఘన ద్రవ జీవామృతాలు, దశపత్ర కషాయం వీటిని మాత్రమే వాడి పంటలు పండియడం జరిగింది. ఈ సంవత్సరం వరి ఉత్పత్తి లాభదాయకంగానే అనిపించింది. పంట కారణంగా మనకు లాభంగా ఆరోగ్యం కూడా ఉంటుందనేటువంటి ఒక ఉద్దేశంతో అన్ని రకాల పంటలను కూడా చేయడం కొరకు ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు చిరుధాన్యాలైనటువంటి యొక్క సజ్జ, కుర్ర, అండుకొర్ర వీటిని కూడా ఈసారి సాగు చేయడం జరిగింది. నువ్వుల పంట కూడా వేయడం జరిగింది. అన్నీ కూడా ఇప్పటి వరకైతే ఆశాజనకంగా ఉన్నాయి. మామిడిని కూడా ఇదే పద్ధతిలో వాటిని కూడా పంట తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
రాష్ట్రానికే కాకుండా దేశానికి అవసరమైన సేంద్రియ ఆహారం అందించేందుకుగాను పంట కాలనీలకు ప్రణాళికలు రచిస్తున్నామని ఉద్యాన శాఖ అధికారులు తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని నాణ్యమైన ఉత్పత్తులు మార్కెట్కు తేవాలని సూచిస్తున్నారు.
దీన్ని గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఒక ఉధృత రూపంలో పాపం చాలా కష్టపడి ఇంతవరకు ఈ ఆర్గనైజర్స్ తీసుకొచ్చారు దీన్ని దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి. వాళ్లకు అభినందనలు చెప్పుకుంటూ ఇంకా కూడా ఒక సైన్యంలాగా ఇది తయారైపోయి ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంతో పాటు మనము ఉన్న మూడు కోట్ల యాభై రెండు లక్షల జనాభాకి, భారతదేశ జనాభాకి కావాల్సిన సరుకులు ఏదైతే మనం ఇక్కడ నుంచి పంపిస్తామో అవి కూడా ఒక తెలంగాణలో చక్కటి ఆర్గానిక్ బ్రాండెడ్ ప్రోడక్ట్స్ను వాళ్ళు పండిస్తారు, అమ్ముడుపోతాయి అనే మెసేజ్ను మనము ఇవ్వడానికి మంచి స్కోప్ ఉంది.
సదస్సు మూడో రోజు పర్యావరణ అనుకూల ప్రకృతి సేంద్రియ వ్యవసాయంపై సదస్సు, సాయంత్రం సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యంపై స్వతంత్ర శాస్త్రవేత్త డాక్టర్ ఖాదర్పల్లి ప్రసంగముంటుందని నిర్వాహకులు తెలిపారు.